ప్రధాని నరేంద్ర మోదీతో ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. దేశ రాజధాని నగరమైన ఢిల్లీలో ప్రధాని మోదీ నివాసానికి వెళ్లి ఆయనతో దాదాపు అరగంట పాటు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి చెందిన పలు సమస్యలను ప్రధాని మోదీ దృష్టికి వైఎస్ జగన్ తీసుకెళ్లారు. ముఖ్యంగా రైతు సమస్యలు, ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీలను అమలు, పోలవరం ప్రాజెక్టు నిధులు తదితర అంశాలపై ప్రధాని మోదీతో చర్చించనున్నారు. అంతేకాకుండా ఈ భేటీలో రాష్ట్రంలో టీడీపీ సర్కారు చేసిన 2 లక్షల కోట్లకు సంబంధించిన వివరాలతో సహా ఒక పుస్తకాన్ని వైఎస్ జగన్ మోదీకి ఇచ్చినట్లు ఆయన తెలిపారు. ఇదే విషయం గురించి వైసీపీ మహిళా MLA AP fire brand RK Roja కూడా మాట్లాడుతూ తమ అధినేత టీడీపీ సర్కారు అవినీతి గురించి ఒక పుస్తకాన్ని ప్రధాని మోదీకి అందజేశారని అన్నారు. జగన్ ఢిల్లీ టూర్ ఎఫెక్టు కావచ్చు, లేదో జగన్ మోదీకి ఇచ్చిన పుస్తకం ఎఫెక్టు కావచ్చేమో, కానీ ఏపీలో ఇటీవల టీడీపీ ఎమ్మెల్సీలుగా ఎన్నికైన వాకాటి నారాయణ రెడ్డి ఇంటిపై C.B.I మొన్న శుక్రవారం దాడులు నిర్వహించింది. దీంతో ఆ బ్యాంకు C.B.Iకు ఫిర్యాదు చేసింది. దీంతో త్వరలో C.B.I ఈ మంత్రి మీద దాడులు నిర్వహించవచ్చని సోషల్ మీడియాలో ఒక వార్త కూడా చక్కర్లు కొడుతుంది. మరోవైపు పార్టీకి ఆర్థికంగా అండంగా ఉంటూ బాబు కోటరీలో ప్రముఖ వ్యక్తి అయిన ఒక కేంద్ర మంత్రి అయిన తమకు బకాయిలు ఉన్న మొత్తం 108 కోట్లు వీటిని చెల్లించేలా ఆదేశాలు జారీ చేయాలని Morrison commercial bank city civil కోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో విచారించిన న్యాయమూర్తి ఈ మేరకు ఆ కేంద్ర మంత్రికి నోటీసులు జారీ చేసిన సంగతి కూడా తెలిసిందే. అంతేకాకుండా న్యాయస్థానం సదరు మంత్రికి చెందిన కంపెనీల బ్యాంకు ఖాతాలు, ఇతర స్థిరాస్తుల వివరాలు సమర్పించాలని ఈ ఏడాది జూన్ 17న ఆదేశించింది. ఇప్పటికే చాలాసార్లు కేంద్ర మంత్రి చుట్టూ తిరిగి మారిసన్ బ్యాంక్ కూడా C.B.I ఫిర్యాదు చేసిందంట. జగన్ మోదీకి ఇచ్చిన పుస్తకంలో వీటి గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ ఉండడంతో వరుసగా తెలుగు తమ్ముళ్ళ మీద C.B.I దాడులు చేయాలని ఆదేశించారు. అందుకే ఈ దాడులని. ఈ దాడుల క్రమంలో నెక్స్ట్ రాష్ట్రానికి చెందిన మంత్రి, కేంద్ర మంత్రి ఇండ్ల మీద కూడా దాడులు జరుగుతాయి. ఆ తరువాత అధికార పార్టీకి చెందిన మిగతా వారి మీద దాడులు జరగడం ఖాయమని సోషల్ మీడియాలో నెటిజన్లు పోస్టులు తెగ వైరల్ చేస్తున్నారు. మరి వార్తల్లో ఎంత వాస్తవం ఉందో మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.